ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం?
ఓజీ గ్లిమ్స్.
అది మ్యాటర్. ఏం చేద్దాం?
యాక్చువల్గా అయితే ఓజీలో రెండు గ్లిమ్స్ ఉన్నాయి.
ఓజీ గ్లిమ్సా?
టూ ఇయర్స్ బ్యాక్ వదిలిన చూద్దామా, ఇప్పుడు చూద్దామా?
రెండు చూద్దాం.
సరే కానీ
ఇదే ఈ షార్టే హైలైట్.
ఇప్పుడు చూసిన ఫ్రెష్గా ఉంది.
ఆ ఫ్లవర్ చూసాను.
ఎడిటింగ్
మొత్తం రక్తమేనా?
ఎస్, కుంకుమ బాటిల్,
అబ్బా,
బ్లడ్ బాల్,
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
ఈ ట్రాన్సిషన్ బాగా గమనించు.
కర్చీఫ్ పడి వస్తుంది.
క్లాత్ పడతాడు
ఇది కూడా స్మోక్.
హైలైట్. తమన్ మామ అద్దకొట్టాడు మటుక.
తమన్ మా కడుపు నిండా తింటాడు ఈ సినిమా తర్వాత.
అంటే మొత్తం జపాన్ ఎక్కువ కలిసేటట్టుంది జపాన్ వాళ్ళు.
ఏమంటే కటానా అనేది కూడా జపాన్ చైనా సైడే ఎక్కువ ఉండేది.
మొత్తం జపాన్ లాంగ్వేజ్ ఉంటుంది కటానా మీద.
ఆ,
అంటే మన director సుజిత్కి
First
జపాన్కి ఏదో సంబంధం ఉంది.
జపాన్ జపనీస్ సినిమాస్ కానీ జపనీస్ లాంగ్వేజ్ కానీ ఎక్కువ ఇష్టం అంట.
okay.
okay okay two years back వచ్చింది, చాలా ఫ్రెష్గా ఉంది అసలు, హైలైట్. సరే ఇప్పుడు వచ్చింది చూద్దామా? ఇది హెచ్డిఆర్లో హెచ్డిఆర్లో లేదు, చూద్దాం.
ఇది
టైటిల్స్ మార్చారా ఈసారి, కొంచెం అప్డేట్ అయ్యారట.
డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని,
వాయిస్ ఎవరిదంటావు?
చంపాలని ఎదురు చూస్తున్నా నీ ఓమి.
హేమచంద్ర
ఈడేం తక్కువ లేడే మనిషా.
Happy birthday O G.
బా మ్యూజిక్ హైలైట్ అయ్యా. మొత్తం ఆ కత్తితో ఉన్నట్టుంది, మొత్తం ఎక్కువ కత్తే చూపిస్తున్నారా?
ఇది కటానా.
కటానా అంటారు దాన్ని. ఓకే సరే, మొత్తాన్ని చూసాం కాబట్టి ఫస్ట్ దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మన ఫీలింగ్స్ చెప్తాం. ఇప్పుడు ఏంది ఏమనిపిస్తుంది మీకు? ఫస్ట్ మనోడు Pawan Kalyan గారి ఫ్యాన్ కాబట్టి మనం అడదాం. చెప్పు అబ్బాయి, ఏం మందలా?
చెప్పా.
Pawan Kalyan ఫ్యాన్గా డికేడ్ నుంచి చూస్తున్నా, సరైన సినిమా లేదు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూస్తే పాలిటిక్స్లో కొంచెం ఫెయిల్, ఇప్పుడు ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు, అన్నీ ఓకే. కానీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత తర్వాత కూడా హరహర వీరమల్లు సినిమా రిలీజ్ అవ్వడం, అది కూడా కొంచెం డిసప్పాయింట్ చేయడం. కానీ Pawan Kalyan ఫ్యాన్కి ఒక్కటే హోప్, ఓజీ ఉంది, ఓజీ వస్తుంది.
నీకు ఎలా అనిపించింది హరిహర వీరమల్లు?
నాకు యావరేజ్ అనిపించింది, నాకేం పెద్దగా అనిపించలే హరిహర వీరమల్లు.
ఓకే ఓకే ఇప్పుడు ఓజీ కోసం హోప్.
యాక్చువల్గా అది ఆ సినిమా క్రిష్ టేక్ ఓవర్ చేస్తుంటే బాగుంది సినిమా మొత్తం. కానీ మధ్యలో ఈ జ్యోతి కృష్ణ ఈ డైరెక్టర్స్ రావడం వల్ల సినిమా మొత్తం పోయిందని చెప్పి నా ఒపీనియన్ అంతే.
ఇప్పుడు సరే ఓజీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
హై మామూలు హై లేవు, రేంజ్లో ఉన్నాయి. ఈ హై నేను ఆల్మోస్ట్ కబాలీ సినిమాకు చూశాను అనుకుంటా.
ఓకే.
అంటే కబాలీ సినిమా లాగా ఓజీ అవుతుందని కాదు,
<laughs>
కబాలీ అంత రేంజ్ హై హై ఉంది సినిమా.
ఓకే.
చెప్పాలంటే పవర్ స్టార్ రేంజ్ సినిమా. ఇంతవరకు power star power star cinema అంటే ఎక్కువ గన్స్, కత్తులు, యాక్షను ఇయే ఫ్యాన్స్ ఎక్కువ లైక్ చేసేది.
పర్లా, ఇలాంటి సినిమా పర్లా. ఓకే, అలాంటి సినిమా పర్లా, లైక్ కేజీఎఫ్ టైపు.
అలాంటి సినిమా పల్లా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఈ ఈ టైప్లో చూడండి. లాస్ట్ పంజా చూసాం ఏ విధంగా. అజ్ఞాతవాసి అనుకున్నాం కానీ అది కూడా పెద్దగా ఏమి ఇంప్రెస్ చేయలే, అజ్ఞాతంలో పంపించింది,
అజ్ఞా అజ్ఞాతంలోకి పంపించింది. ఓకే.
అది కూడా పెద్ద ఇంప్రెస్ చేయలే. కానీ ఓజీ వస్తుంది, బ్లడ్ బాత్ దుమ్ము దులిపేస్తుంది బాక్స్ ఆఫీస్ని.
ఓకే ఓకే బాబు చంద్రబాబు నువ్వు చెప్పు బాబు, ఏంది నీ ఒపీనియన్ ఏంటి చెప్పు.
ఓజీ అంటే దుమ్ము లేపేటట్టే ఉందాయా? ఈ కత్ కత్తులు కత్తుల వ్యవహారం మొత్తం ఏముందిలే.
నీకే ట్రైలర్ రెండు చూసావు.
పిల్లకాయలకి కూడా ఈ మధ్య ఈ కత్తులు, గొడవలు, అమ్మాయిలు ఈ ఈ పెడితే బాగా చూస్తున్నారు సినిమాల్లో.
ఓకే, గ్యాంగ్స్టర్స్ మూవీస్.
అందుకని ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్గా చూస్తారు.
ఓకే.
అందుకని చెప్పి ఈ సినిమా కూడా ఒక ఊపు ఊపిద్ది, ఇండస్ట్రీలో దుమ్ము దులిపి వదిలిపెట్టద్ది.
ఓకే
ఎట్టయితే అత్తారింటి దారేది టాప్ టెన్లో ఇప్పుడు కూడా ఒక మంచి సినిమా నిలబడిందో, ఓజీ దానికన్నా ముందుకు కూడా వెళ్ళిపోద్ది.
ఓకే.
ఎందుకంటే అసలు చూపించే విధానం ఏదైతే ఉందో ఆ రక్త మడుగులో నుంచి సవాళ్ళు అసలు బా ఎందుకులే దుమ్ము లేపేస్తుంది, అసలు రచ్చ పుట్టిస్తుంది.
ఓకే, అదనమాట.
అట్టుంటే ఇంకా యూత్ గమ్మున ఉంటారా? దుమ్ము లేపరు అసలు ఒక రేంజ్లో. ఇంతకుముందు ఒక సినిమా ఒకటి ఆడింది ఎస్ట్ కాడ, దానికి జాతర చేశారు.
ఏ సినిమా?
అదొక సినిమా ఆడింది, జాతర చేశారు. దానికి రెండింతలు ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి దీనికి.
ఏ సినిమా అంటావు?
ఓకే, సినిమా చెప్పట్లా, చెప్పకూడదట.
జరిగింది మనోళ్ళకి మనోళ్ళకి తెలుసు అది.
ఓకే. సో
దానికి రెండింతలు ఎక్కువ ఉంటుంది ఇది నాకు తెలిసి, అంత హైప్ ఇస్తుంది.
ఓకే.
అదనమాట మనల.
సో నాకైతే ఏంటంటే ఫస్ట్ ఓజీ కన్నా మీద మెయిన్ డైరెక్టర్ మీద ఎక్కువ నమ్మకం అనమాట, సుజిత్. ఆ సాహో ఉంటుంది, హాలీవుడ్ రేంజ్ మూవీ అసలు. ఆ యాక్షన్ సీక్వెన్స్లు కానీ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి మన వాళ్ళకి ఎందుకు ఎక్కలేదో తెలీదు.
మన వాళ్ళకి ఎక్కలేదు కానీ హిందీ వాళ్ళకి బాగా ఎక్కింది
కొంతమంది కొంతమందికి ఎక్కదు, కొంతమందికి ఎక్కదు. కానీ ఓజీ మాత్రం అలా కాదు, నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. దాన్ని చూస్తే మొత్తం ఆ చైనీస్ టైటిల్స్ కానివ్వచ్చు, మొత్తం కటానా, అది ఆ కత్తినే
కటానా.
అసలు విషయం ఏంటంటే కటానాని చేతిలో పట్టుకోవడం కూడా పెద్ద విషయం అది.
కటానా. ఓకే,
కత్తులు అంటే మామూలు ఎవడైనా పట్టుకుంటాడు, కటానాని హ్యాండిల్ చేసావంటే అది చాలా సబ్జెక్ట్ అది.
అది అది ఓజీకే సాధ్యం, original gangster.
అసలు కటానా కట్ అసలు కటానా అనేది లాస్ట్ ఇదనమాట.
Okay
ఇవన్నీ ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కటానా ట్రైనింగ్ ఉంటుంది.
okay okay.
దాన్ని పట్టుకుంటే ఇంక అర్థం చేసుకో, వేరే లెవెల్లో ఉంటుంది.
ఎట్ట చెంది నీకేంది ఎట్ట తెలుసు?
అవన్నీ ఇంట్రెస్ట్ అదే చెప్పింది పిల్లకాయలకి అందరూ. నేను కూడా పిల్లవాడినే కాబట్టి నాకు ఇవన్నీ ఇంట్రెస్ట్ అనమాట.
అది అదనమాట.
అది సంగతి.
సో మనవాడు కటానా గురించి బాగా చెప్పాడు. అది ఓజీ పరిస్థితి అయితే అదనమాట. నెక్స్ట్ పవర్ స్టార్ మంచి సినిమా అవుతుంది.
అంటే గుర్తుండిపోద్ది అనమాట మన ఫ్యాన్స్కి కానీ అందరికీ. మన power star Pawan Kalyan cinema అంటే జనాలు తెలుసు కదా మన ఫ్యాన్స్ ఎలా ఉంటారా. అలాంటిది ఓజీ సినిమా అంటే అసలు మామూలు ఉండదు. టూ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయిన ట్రైలర్ గ్లిమ్స్ ఇప్పటికి కానీ సేమ్ ఫ్రెష్ ఫీల్ వస్తుంది. అబ్బా అబ్బా అబ్బా, మన తమన్ మామ, మన లడ్డు మామ కొట్టాడు మ్యూజిక్.
ఈసారి కడుపు నిండా అన్నం తినేస్తాడయ్యా మా తమన్ అంతే.
అంతేనంటావా? ఓజీ తర్వాత మరో అనిరుద్ధ్ లాగా అయిపోతాడా, ఫుల్ బిజీ అయిపోతాడు మన తమన్ మామ.
మరో అనిరుద్ధ్ అంటే అనిరుద్ధికి తమన్కి పోటీ ఏం లేదు, ఇద్దరు సమానం.
అంటే బిజీ, నేను చెప్పేది బిజీ, హెవీ బిజీ అయిపోతాడు.
బిజీ అయిపోతాడు బాగా.
మన లడ్డు మామ చెప్పాడు కదా, తమిళ వాళ్ళకి బొక్కోడు ఎలాగో మన తెలుగు వాళ్ళకి లడ్డు మామ అలాగ అనమాట. అల్లాడిస్తాడు లడ్డు మామ. ఏ ఎట్టుంది మ్యూజిక్? మ్యూజిక్
మీసంతో పాటు తొడవులు కొట్టచ్చు, మీసంతో పాటు తొడవులు కొట్టచ్చు.
అబ్బా హెవీ డైలాగ్ చెప్పాడు మా వాడ.
అంతే.
అదనమాట. మొత్తానికి మళ్ళీ ట్రైలర్ వీడియో రిలీజ్ చేస్తారు. ఎప్పుడు ట్రైలర్ ఎప్పుడు రిలీజా?
ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ ఉండొచ్చు, లేకపోతే సెప్టెంబర్ ఎయిటీన్త్ రిలీజ్ చేస్తారు.
ఓకే, అది మనోడు Pawan Kalyan స్టా Pawan Kalyan గారి ఫ్యాన్ కాబట్టి అన్ని అప్డేట్లు ఉంటాయి మనోడి దగ్గర. అదనమాట. ట్రైలర్ వచ్చాక ఇట్లుంటుంది సార్ డిస్కషన్, వేరే లెవెల్లో ప్లాన్ చేస్తాం. అది కూడా ఓజీ లెవెల్లో ప్లాన్ చేస్తాం మా సాస్ టీవీ వాళ్ళం. ఆ వీడియో కానీ ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన సాస్ టీవీని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు వీళ్ళు ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారు లేదని వెయిట్ కామెంట్ పెట్టమని చెప్పండి.
అది మనోడు చెప్పిలా అది అది చెప్పేసండి.
అది.
Thanks for watching. This is S A S T V team signing off. Bye bye.